అన్యాయం జరుగుతోందని, ఏపీ కృష్ణా నీటిని అక్రమంగా తరలించకపోతోందని కేంద్ర మంత్రికి ఫిర్యాదు చేశారు. ఏపీ ఎక్కువ నీరు తీసుకోకుండా అడ్డుకోవాలని కోరామని, బనకచర్ల ప్రాజెక్టుపై తమ అభ్యంతరాలు తెలిపామన్నారు. అటు తెలంగాణ ప్రాజెక్టుల స్థిరీకరణ తర్వాతే ఏపీ ప్రాజెక్టులకు అనుమతివ్వాలన్నారు. తమ విజ్ఞప్తిపై కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారని సీఎం రేవంత్ తెలిపారు. కృష్ణా బేసిన్ నుంచి ఏపీ ఎక్కువ నీటిని తీసుకుంటోందని, దానిని అడ్డుకోవాలని ఫిర్యాదు చేసినట్లు మంత్రి ఉత్తమ్ తెలిపారు. అటు ఏపీ ప్రభుత్వం చేపడుతున్న బనకచర్లపై తమ అభ్యంతరం తెలియజేశామన్నారు. బనకచర్లపై ఏపీ ప్రభుత్వం నుంచి ఎలాంటి డీపీఆర్ రాలేదని కేంద్ర మంత్రి తమకు చెప్పారని ఉత్తమ్ తెలిపారు. సిఆర్ పాటిల్తో భేటీ సందర్భంగా కృష్ణా నీటి కేటాయింపులు, సమ్మక్క సాగర్ ప్రాజెక్టుకు ఎన్ఓసీ, సీతారామతో సహా తెలంగాణలో ఉన్న పలు ప్రాజెక్టులకు అనుమతులపై కేంద్ర మంత్రికి వివరించారు. అటు పెండింగ్ ప్రాజెక్టులపై సిద్ధం చేసిన నివేదికను కేంద్ర మంత్రికి ఇచ్చినట్లు తెలుస్తోంది. 3 నీటిపారుదల ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయని, వాటికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనుమతులు, రివైజ్డ్ ఎస్టిమేట్స్ పంపించాలని ఇటీవల రేవంత్ రెడ్డికి ప్రధాని సూచించారు. కృష్ణానది జలాల అంశంలో ఇప్పటికే కేంద్ర జలశక్తి శాఖకు కేఆర్ఎంబీకి మంత్రి ఉత్తమ్ లేఖ రాశారు. కృష్ణానది జలాల సమస్యను కృష్ణా ట్రిబ్యునల్ 2 వీలైనంత త్వరగా పరిష్కరించేలా కేంద్రం చొరవ తీసుకోవాలని కేంద్ర మంత్రిని సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్ కోరారు. అటు ఎస్ఎల్బీసీ ప్రమాద ఘటనను కేంద్ర మంత్రికి వివరించారు.
నీటి కేటాయింపులు, నీటి వినియోగం మీద వస్తున్న సమస్యలు, జరుగుతున్న చర్చల మీదనే ప్రధానంగా వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రాజెక్టుల అనుమతులు, నీటి కేటాయింపులు కూడా తక్షణం ఇవ్వాలనే దాని మీద ప్రధానమైన ఎజెండాగా పెట్టుకున్నాం. మొన్ననే ప్రధానమంత్రి గారికి గోదావరి జలాలను మూసి అనుసంధానం చేసే విషయంలో చెప్పినాము. తప్పకుండా అక్కడి నుంచి రిపోర్ట్ అడిగినప్పుడు వాళ్ళు ఇస్తారు. దాని మీద ఆ సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా మాట్లాడతాం. ఇప్పుడున్న నీటి కేటాయింపులు, నీటి వినియోగము, వాటికి సంబంధించిన నిధులు, అనుమతులు, వాటి మీదనే ప్రధానమైన చర్చ జరిగింది. ఎజెండాలో ప్రధానంగా ఆ అంశాలను ప్రస్తావించడం జరిగింది. మాకు నికర జలాల మీద కడుతున్న సమ్మక్క సారక్క కావచ్చు, లేకపోతే సీతారామ కావచ్చు, మా ఇతర ప్రాజెక్టులకు నికర జలాల కేటాయింపులు ఇంతవరకు జరగలేదు. మా నికర జలాల గోదావరిలో అదనపు నీళ్లు ఉన్నాయి, గోదావరి నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి, సముద్రంలో కలిసే నీళ్లు మేము వినియోగించుకుంటున్నాం అని వాదిస్తున్న ఆంధ్రప్రదేశ్ మా ప్రాజెక్టులకు ఎందుకు అభ్యంతర పెడుతుంది? మా శాశ్వత ప్రాజెక్టులకు శాశ్వత కేటాయింపులు జరిగిన తర్వాతనే కదా నీకు వరద జలాలు ఉన్నాయా లేదా అని లెక్కదేలేదు. సో గోదావరి నది మీద నిర్మిస్తున్న తెలంగాణ ప్రాజెక్టుల యొక్క నీటి కేటాయింపులు పూర్తయిన తర్వాతనే ఏదైనా ఇతర ప్రాజెక్టులకు అనుమతి ఇవ్వాలి, ముఖ్యంగా వరద జలాలకు సంబంధించి.
ఆంధ్రప్రదేశ్ ఒక పక్కన వరద జలాలు ఉన్నాయి, వరద జలాలు సముద్రంలో కలుస్తున్నాయి. సముద్రంలో కలిసే జలాలను మేము గోదావరి జలాలను బంక చెరువుల ద్వారా ఈవెన్ కృష్ణా బేసిన్ కూడా తరలిస్తామంటున్నారు. ఒకవేళ మీరు ఆ నీళ్లను వినియోగించుకోవాలనుకున్నప్పుడు మా ఉన్న ప్రాజెక్టుల యొక్క అనుమతులకు ఎందుకు అభ్యంతరం పెడుతున్నారు? రేపు భవిష్యత్తులో మా ప్రాజెక్టులు పూర్తయి ఆయకట్టు స్థిరీకరించకపోతే మీకు టేలెండులో కట్టుకున్నా లేకపోతే వరద జలాల బేసిన్ మీద మీరు కట్టుకున్న ఆయకట్టు స్థిరీకరించబడితే రేపు నీటి కేటాయింపుల సందర్భం వచ్చినప్పుడు ఆ స్థిరీకరించిన ఆయకట్టుకు నీళ్లు కేటాయిస్తామంటారు. అప్పుడు శాశ్వతంగా ఈరోజు మాకు కృష్ణాలో వచ్చిన సమస్య ఏంది? కృష్ణా డెల్టాలో ఆయకట్టు స్థిరీకరించడం వల్ల ఈరోజు 811 టీఎంసీలు కృష్ణా నదిలో అందుబాటులో ఉన్న 512 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వినియోగించుకుంటుంది, 299 మాత్రమే తెలంగాణ వినియోగించుకుంటుంది. దీనికి ప్రధానమైన కారణం తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులు పూర్తి కాకపోవడం, ఆంధ్రప్రదేశ్లో పూర్తయిన ప్రాజెక్టులకు నీటిని కేటాయించడం. మళ్ళీ కృష్ణా నది మీద ఏ సమస్యనైతే ఎదుర్కొంటున్నామో అలాంటి సమస్యనే గోదావరి నది మీద మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా లేము. తెలంగాణ ప్రాంతంలో గోదావరి నది మీద నిర్మిస్తున్న ప్రాజెక్టుల యొక్క నీటి కేటాయింపులు పూర్తిగా పరిష్కారం అవ్వాలి.
తెలంగాణకి సంబంధించిన అనేక ముఖ్యమైన అంశాలు సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. మొదటి విషయం, కృష్ణా నదీ జలాలపై తెలంగాణకి అన్యాయం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ ఎక్కువ నీళ్లు తీసుకుపోతుంది, కేంద్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఎక్కువ నీళ్లు తీసుకుపోతుందో దాన్ని వెంటనే ఆపాలి అని చెప్పి కేంద్ర మంత్రిని, కేంద్ర కార్యదర్శిని మేము డిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళు తప్పనిసరిగా జోక్యం చేసుకుంటామని చెప్పి హామీ ఇచ్చారు. నాగార్జున సాగర్ రైట్ కెనాల్ నుంచి మరి ఇప్పుడు వాళ్ళు తీసుకుపోతున్న 10,000 క్యూసెక్ నుంచి 5,000కి తగ్గిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా ముచిమర్రి నుంచి వాళ్ళు తీసుకుపోతున్న నీళ్లు కూడా ఆపిస్తామని చెప్పారు. కృష్ణా నదీ జలాలపై సుదీర్ఘ చర్చ జరిగింది. ముఖ్యమంత్రి గారు, నేను తెలంగాణ రాష్ట్రం విషయంలో, తెలంగాణ రైతుల విషయంలో, కృష్ణా నదీ జలాల విషయంలో తీవ్ర అన్యాయం జరుగుతుంది, తప్పనిసరిగా central government must intervene immediately and forcefully అని డిమాండ్ చేయడం అని మేము చెప్పాం. వాళ్ళు చేస్తామని చెప్పి హామీ.
కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో సీఎం రేవంత్ రెడ్డి అలాగే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిల భేటీ ముగిసింది. ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి గోపీకృష్ణ మనకు అందుబాటులో ఉన్నారు. గోపి, ప్రధానంగా వీరి భేటీలో అంటే నీటి కేటాయింపులతో పాటు ఇంకా ఏ ఏ అంశాలు చర్చకు వచ్చాయి, దానిపైన కేంద్ర మంత్రి నుంచి ఎటువంటి స్పందన వచ్చింది?
ప్రధానంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈరోజు కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో 40 నిమిషాల పాటు సమావేశం అవ్వడం జరిగింది జలశక్తి శాఖ కార్యాలయంలో. ఈ సమావేశంలో ముఖ్యంగా కృష్ణా గోదావరి నదీ జలాలకు సంబంధించి, తెలంగాణ నీటి ప్రాజెక్టులకు సంబంధించి, అలాగే కృష్ణా నదిలో అలాగే గోదావరి నదిలో ఏపీ ముఖ్యంగా బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి గోదావరి త్రూ నీటిని తీసుకెళ్లాలని భావిస్తుంది. అలాగే తెలంగాణ నీటి వాటాని ముఖ్యంగా కృష్ణా నది నుంచి అదనంగా ఏపీ తీసుకెళ్తుందన్న అంశాలని ప్రధానంగా ఏపీ ప్రభుత్వం పైన ఒక ఫిర్యాదునైతే చేశారు. తెలంగాణ నీటి ప్రయోజనాల విషయంలో, అది కృష్ణా జలాల విషయంలో మేము గట్టిగా ఉంటాము, ఉండాలి కేంద్రం అని చెప్పి కూడా కేంద్ర మంత్రిని కోరామని చెప్పి ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పడం జరిగింది. అలాగే రేవంత్ రెడ్డి కూడా ఈ అంశం పైన స్పందించారు. ప్రధానంగా రైట్ కెనాల్ నుంచి 10,000 క్యూసెక్కుల నీరు తరలిస్తున్నారు. ముఖ్యంగా కృష్ణానదిలో శ్రీశైలం అలాగే నాగార్జున సాగర్ ఇతర ప్రాజెక్టులలో ముఖ్యంగా టెలిమెట్రీ పరికరాలు ఏర్పాటు చేయాలి. అవసరమైతే ఏపీ ప్రభుత్వ ఖర్చును కూడా తెలంగాణ భరించేందుకు సిద్ధంగా ఉందన్న విషయాన్ని, నీటి తరలింపు విషయంలో ఎంత నీటిని వినియోగించుకుంటున్నారో అదనంగా ఇవి తెలుసుకునేందుకు టెలిమెట్రీ పరికరాలను ఏర్పాటు చేయాలని చెప్పి కోరారు. అలాగే 10 ఏళ్ల పాటు ముఖ్యంగా తెలంగాణలో ఉన్న ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. సో ఇప్పుడు ముఖ్యంగా ఇండియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద 50 ఏళ్ల పాటు దీర్ఘకాలిక వడ్డీ లేని రుణాలని ముఖ్యంగా నీటి ప్రాజెక్టుల నిర్మాణం కోసం ఇవ్వాలని చెప్పి సైతం ఇటు మంత్రి కోరడం జరిగింది. అలాగే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ముఖ్యంగా మేడిగడ్డ అలాగే సుందిళ్ల ప్రాజెక్టులకు సంబంధించిన ఎంక్వైరీ నివేదిక ఏదైతే ఉందో దాన్ని త్వరగా ఇవ్వాలని చెప్పి కూడా కోరడం జరిగింది. అలాగే ఇటు కృష్ణానది జలాల విషయంలో రోజువారీ జోక్యం, ముఖ్యంగా ఎంత నీరును ఏపీ తీసుకుంటుంది, ఎంత నీరును తెలంగాణ తీసుకుంటుంది అన్న విషయాన్ని మానిటర్ చేయడానికి రోజువారీగా కూడా మీరు జోక్యం చేసుకోవాలి అన్న అంశాలకి కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పడం జరిగింది. అలాగే ఈ ముఖ్యంగా నీటి ప్రాజెక్టులకు సంబంధించిన విషయంలో అనుమతుల్ని వీలైనంత త్వరగా మంజూరు చేయాలని చెప్పి కూడా వీరు కోరడం జరిగింది. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్లో పెండింగ్ లో ఉన్న కృష్ణా నీటి కేటాయింపులకు సంబంధించిన అంశాన్ని కూడా త్వరగా పరిష్కరించాలని చెప్పి జోక్యం చేసుకోవాలని చెప్పి కోరడం జరిగింది. అలాగే ఇటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చాలా కీ కామెంట్స్ చేశారు. ఏపీ ముఖ్యమంత్రి మేము సముద్రంలో వృధాగా కలిసే గోదావరి జలాలని వినియోగించుకోవాలనుకుంటున్నాం, తెలంగాణ ప్రాజెక్టులకు సంబంధించి మేము వారిని అదనపు నీటిని మేము వినియోగించుకోవడం లేదన్న కామెంట్కి సంబంధించి రేవంత్ రెడ్డి ఈరోజు స్పందించారు. కృష్ణానదిలో జరిగిన అన్యాయం గోదావరి నదీ జలాల్లో మాకు జరగకూడదు. గోదావరి నదీ జలాలపైన మేము సమ్మక్క సారక్క ప్రాజెక్ట్, సీతారామ ప్రాజెక్టు మేము కడుతున్నాం, దానికి ఇంకా సిడబ్ల్యూసీ అనుమతులు రాలేదు. సో మా ప్రాజెక్టులకి గోదావరి నదీ జలాల్లో మా నికర జలాలు మా ప్రాజెక్టుల వారీగా కేటాయింపులు ఎంతో లెక్క తేలకుండా మిగులు జలాలపైన ఆధారపడి ఉన్న ప్రాజెక్టుల్ని ఇప్పుడు బనకచర్ల కానీ ఇంకా ఇతర ప్రాజెక్టుల్ని టేలెండ్లో ఆంధ్రప్రదేశ్ చివరిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ అక్కడ ప్రాజెక్టులను కట్టి అక్కడ ఆయకట్టుని ముఖ్యంగా వ్యవసాయ సాగు భూమిని స్థిరీకరించుకునే ప్రయత్నం చేస్తే అక్కడ ప్రాజెక్టులు త్వరగా పూర్తయితే తర్వాత గోదావరి నదీ జలాల విషయంలో కూడా ఇప్పుడు కృష్ణా నదీ జలాల విషయంలో ఎదురైన సమస్య ఎదురవుతుంది. ఇప్పటికే కృష్ణా నదీ జలాల విషయంలో మాకు అన్యాయం జరిగింది. ఇప్పుడు గోదావరిలో కూడా మా వాటాని ఇప్పుడు మిగులు జలాలని చెప్తున్నారు. కానీ తెలంగాణ ప్రాజెక్టుల కడుతున్నాం. సో వాటిని ఎందుకు అభ్యంతరం చెప్తున్నారు, వాటికి ఇంకా అనుమతులు రాలేదు. సో ఆ ప్రాజెక్టులు పూర్తయితేనే ఆ ప్రాజెక్టులకు ఎంత నీరు కేటాయిస్తారు అనేది ఒక స్పష్టత వస్తుంది. సో ఆ తర్వాత మా వాటా తేలిన తర్వాతే, గోదావరి నదీ జలాల్లో మా లెక్క తేలిన తర్వాతనే ఏపీ వినియోగించుకోవాలి. ముఖ్యంగా మా ప్రాజెక్టుల పట్ల ఏపీ అభ్యంతరం తెలపడం సరికాదని చెప్పి కూడా రేవంత్ రెడ్డి ఏపీ సీఎం చంద్రబాబు వ్యాఖ్యలకు సంబంధించి స్పందించడం జరిగింది. సో ఇప్పటికే మాకు కృష్ణా నదీ జలాల విషయంలో అన్యాయం జరిగింది. ఇప్పుడు గోదావరి నదీ జలాల్ని మూసీకి అనుసంధానించాలనుకుంటున్నాం. సో ఆ విషయాన్ని కూడా ప్రధానికి చెప్పాం, ఇప్పుడు కేంద్ర మంత్రికి కూడా చెప్పాం. సో తెలంగాణ ముఖ్యంగా గోదావరి నదీ జలాల విషయంలో తెలంగాణ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటికి అనుమతులు అలాగే త్వరగా మంజూరు చేయాలని చెప్పి కేంద్ర మంత్రిని కోరాం. అలాగే ఏపీ అడుగుతున్నట్లుగా ముందస్తుగా వారి ప్రాజెక్టులకి అనుమతులు ఇస్తే కనుక తెలంగాణకు నష్టం జరుగుతుందన్న విషయాన్ని కూడా ఈరోజు కేంద్ర మంత్రికి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా వివరించడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి కేంద్ర మంత్రి కూడా ఒక స్పష్టత ఇచ్చారని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. వాళ్ళు డిపిఆర్ పంపించడం కానీ అలాగే ఆ ప్రాజెక్టుకు సంబంధించిన వివరాలు కానీ ఇంకా మా దగ్గరికి ఏవి రాలేదు, కేంద్రం ఎటువంటి అనుమతులు ఇవ్వలేదు. సో తెలంగాణకి నీటి విషయంలో ఎటువంటి అన్యాయం జరగదు అన్న ఒక అష్యూరెన్స్ ని కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ ఇచ్చారని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. సో ఓవరాల్ గా ఈరోజు కృష్ణా గోదావరి నదీ జలాల విషయంలో ముఖ్యంగా తెలంగాణ ప్రయోజనాలు మాకు ముఖ్యం, మా ప్రాధాన్యత గత ప్రభుత్వం పట్టించుకోలేదు కాబట్టి సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మా సమస్యలను పరిష్కరించే దిశగా అలాగే ఏపీ ప్రాజెక్టులకు అనుమతి ఇచ్చే విషయంలో కూడా తెలంగాణ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని తెలంగాణ ప్రాజెక్టులకు అనుమతులు, తెలంగాణ వాటా లెక్క తేలిన తర్వాతనే ఏపీ నీటి వాటాను వినియోగించుకోవాలి కృష్ణా గోదావరి నదీ జలాల్లో అన్న విషయాన్ని కేంద్రం వద్ద స్పష్టం చేయడం జరిగింది.
Okay okay
అదే అంశాన్ని ముఖ్యంగా అదనంగా నీటిని ఏపీ వాడుకుంటుంది, అందుకోసమే టెలిమెట్రీ పరికరాలను ఏర్పాటు చేయాలి ప్రాజెక్టుల వద్ద అని చెప్పి కూడా కోరారు.
right,
రెగ్యులర్ మానిటరింగ్ కూడా కేంద్ర ప్రభుత్వమే చేయాలని చెప్పి కోరడం జరిగింది. సో చూడాలి ఏ విధంగా కేంద్రం ఈ తెలుగు రాష్ట్రాల మధ్య నీటి వివాదాలను పరిష్కరిస్తుంది, ఎంతవరకు తెలంగాణ సీఎం అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన విజ్ఞాపనలను పట్ల స్పందిస్తుంది అనేది కూడా మనం వేచి చూడాలి.
yes, right, thank you Gopi. Breaking news చూస్తున్నాం. కృష్ణా జిల్లాలో వాటాపై కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ కు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఫిర్యాదు చేశారు. కృష్ణా జిల్లాలో తెలంగాణకు అన్యాయం జరుగుతోందని, ఏపీ కృష్ణా నీటిని అక్రమంగా తరలించకపోతోందని కేంద్ర మంత్రికి ఫిర్యాదు చేశారు. ఏపీ ఎక్కువ నీరు తీసుకోకుండా అడ్డుకోవాలని కోరామని, బనకచర్ల ప్రాజెక్టుపై తమ అభ్యంతరాలు తెలిపామన్నారు. అటు తెలంగాణ ప్రాజెక్టుల స్థిరీకరణ తర్వాతే ఏపీ ప్రాజెక్టులకు అనుమతివ్వాలన్నారు. తమ విజ్ఞప్తిపై కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారని సీఎం రేవంత్ తెలిపారు. కృష్ణా బేసిన్ నుంచి ఏపీ ఎక్కువ నీటిని తీసుకుంటోందని, దానిని అడ్డుకోవాలని ఫిర్యాదు చేసినట్లు మంత్రి ఉత్తమ్ తెలిపారు. అటు ఏపీ ప్రభుత్వం చేపడుతున్న బనకచర్లపై తమ అభ్యంతరం తెలియజేశామన్నారు. బనకచర్లపై ఏపీ ప్రభుత్వం నుంచి ఎలాంటి డిపిఆర్ రాలేదని కేంద్ర మంత్రి తమకు చెప్పారని ఉత్తమ్ తెలిపారు.
సిఆర్ పాటిల్తో భేటీ సందర్భంగా కృష్ణా నీటి కేటాయింపులు, సమ్మక్క సాగర్ ప్రాజెక్టుకు ఎన్ఓసి, సీతారామతో సహా తెలంగాణలో ఉన్న పలు ప్రాజెక్టులకు అనుమతులపై కేంద్ర మంత్రికి వివరించారు. అటు పెండింగ్ ప్రాజెక్టులపై సిద్ధం చేసిన నివేదికను కేంద్ర మంత్రికి ఇచ్చినట్లు తెలుస్తోంది. 3 నీటిపారుదల ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయని, వాటికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనుమతులు, రివైజ్డ్ ఎస్టిమేట్స్ పంపించాలని ఇటీవల రేవంత్ రెడ్డికి ప్రధాని సూచించారు. కృష్ణానది జలాల అంశంలో ఇప్పటికే కేంద్ర జలశక్తి శాఖకు కేఆర్ఎంబీకి మంత్రి ఉత్తమ్ లేఖ రాశారు. కృష్ణానది జలాల సమస్యను కృష్ణా ట్రిబ్యునల్ 2 వీలైనంత త్వరగా పరిష్కరించేలా కేంద్రం చొరవ తీసుకోవాలని కేంద్ర మంత్రిని సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్ కోరారు. అటు ఎస్ఎల్బీసీ ప్రమాద ఘటనను కేంద్ర మంత్రికి వివరించారు.
నీటి కేటాయింపులు, నీటి వినియోగం మీద వస్తున్న సమస్యలు, జరుగుతున్న చర్చల మీదనే ప్రధానంగా వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రాజెక్టుల అనుమతులు, నీటి కేటాయింపులు కూడా తక్షణం ఇవ్వాలనే దాని మీద ప్రధానమైన ఎజెండాగా పెట్టుకున్నాం. మొన్ననే ప్రధానమంత్రి గారికి గోదావరి జలాలను మూసి అనుసంధానం చేసే విషయంలో చెప్పినాము. తప్పకుండా అక్కడి నుంచి రిపోర్ట్ అడిగినప్పుడు వాళ్ళు ఇస్తారు. దాని మీద ఆ సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా మాట్లాడతాం. ఇప్పుడున్న నీటి కేటాయింపులు, నీటి వినియోగము, వాటికి సంబంధించిన నిధులు, అనుమతులు, వాటి మీదనే ప్రధానమైన చర్చ జరిగింది. ఎజెండాలో ప్రధానంగా ఆ అంశాలను ప్రస్తావించడం జరిగింది. మాకు నికర జలాల మీద కడుతున్న సమ్మక్క సారక్క కావచ్చు, లేకపోతే సీతారామ కావచ్చు, మా ఇతర ప్రాజెక్టులకు నికర జలాల కేటాయింపులు ఇంతవరకు జరగలేదు. మా నికర జలాల గోదావరిలో అదనపు నీళ్లు ఉన్నాయి, గోదావరి నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి, సముద్రంలో కలిసే నీళ్లు మేము వినియోగించుకుంటున్నాం అని వాదిస్తున్న ఆంధ్రప్రదేశ్ మా ప్రాజెక్టులకు ఎందుకు అభ్యంతర పెడుతుంది? మా శాశ్వత ప్రాజెక్టులకు శాశ్వత కేటాయింపులు జరిగిన తర్వాతనే కదా నీకు వరద జలాలు ఉన్నాయా లేదా అని లెక్కదేలేదు. సో గోదావరి నది మీద నిర్మిస్తున్న తెలంగాణ ప్రాజెక్టుల యొక్క నీటి కేటాయింపులు పూర్తయిన తర్వాతనే ఏదైనా ఇతర ప్రాజెక్టులకు అనుమతి ఇవ్వాలి, ముఖ్యంగా వరద జలాలకు సంబంధించి. ఆంధ్రప్రదేశ్ ఒక పక్కన వరద జలాలు ఉన్నాయి, వరద జలాలు సముద్రంలో కలుస్తున్నాయి, సముద్రంలో కలిసే జలాలను మేము గోదావరి జలాలను బంక చెరువుల ద్వారా ఈవెన్ కృష్ణా బేసిన్ కూడా తరలిస్తామంటున్నారు. ఒకవేళ మీరు ఆ నీళ్లను వినియోగించుకోవాలనుకున్నప్పుడు మా ఉన్న ప్రాజెక్టుల యొక్క అనుమతులకు ఎందుకు అభ్యంతర పెడుతున్నారు? రేపు భవిష్యత్తులో మా ప్రాజెక్టులు పూర్తయి ఆయకట్టు స్థిరీకరించకపోతే మీకు టేలెండులో కట్టుకున్నా లేకపోతే వరద జలాల బేసిన్ మీద మీరు కట్టుకున్న ఆయకట్టు స్థిరీకరించబడితే రేపు నీటి కేటాయింపుల సందర్భం వచ్చినప్పుడు స్థిరీకరించిన ఆయకట్టుకు నీళ్లు కేటాయిస్తామంటారు. అప్పుడు శాశ్వతంగా ఈరోజు మాకు కృష్ణాలో వచ్చిన సమస్య ఏంది? కృష్ణా డెల్టాలో ఆయకట్టు స్థిరీకరించడం వల్ల ఈరోజు 811 టీఎంసీలు కృష్ణా నదిలో అందుబాటులో ఉన్న 512 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వినియోగించుకుంటుంది, 299 మాత్రమే తెలంగాణ వినియోగించుకుంటుంది. దీనికి ప్రధానమైన కారణం తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులు పూర్తి కాకపోవడం, ఆంధ్రప్రదేశ్లో పూర్తయిన ప్రాజెక్టులకు నీటిని కేటాయించడం. మళ్ళీ కృష్ణా నది మీద ఏ సమస్యనైతే ఎదుర్కొంటున్నామో అలాంటి సమస్యనే గోదావరి నది మీద మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా లేము. తెలంగాణ ప్రాంతంలో గోదావరి నది మీద నిర్మిస్తున్న ప్రాజెక్టుల యొక్క నీటి కేటాయింపులు పూర్తిగా పరిష్కారం అవ్వాలి.
తెలంగాణకి సంబంధించిన అనేక ముఖ్యమైన అంశాలు సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. మొదటి విషయం, కృష్ణా నదీ జలాలపై తెలంగాణకి అన్యాయం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ ఎక్కువ నీళ్లు తీసుకుపోతుంది, కేంద్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఎక్కువ నీళ్లు తీసుకుపోతుందో దాన్ని వెంటనే ఆపాలి అని చెప్పి కేంద్ర మంత్రిని, కేంద్ర కార్యదర్శిని మేము డిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళు తప్పనిసరిగా జోక్యం చేసుకుంటామని చెప్పి హామీ ఇచ్చారు. నాగార్జున సాగర్ రైట్ కెనాల్ నుంచి మరి ఇప్పుడు వాళ్ళు తీసుకుపోతున్న 10,000 క్యూసెక్ నుంచి 5,000కి తగ్గిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా ముచ్చిమేరు నుంచి
Breaking news చూస్తున్నాం. కృష్ణా జిల్లాలో వాటాపై కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ కు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఫిర్యాదు చేశారు. కృష్ణా జిల్లాలో తెలంగాణకు అన్యాయం జరుగుతోందని, ఏపీ కృష్ణా నీటిని అక్రమంగా తరలించకపోతోందని కేంద్ర మంత్రికి ఫిర్యాదు చేశారు. ఏపీ ఎక్కువ నీరు తీసుకోకుండా అడ్డుకోవాలని కోరామని, బనకచర్ల ప్రాజెక్టుపై తమ అభ్యంతరాలు తెలిపామన్నారు. అటు తెలంగాణ ప్రాజెక్టుల స్థిరీకరణ తర్వాతే ఏపీ ప్రాజెక్టులకు అనుమతివ్వాలన్నారు. తమ విజ్ఞప్తిపై కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారని సీఎం రేవంత్ తెలిపారు. కృష్ణా బేసిన్ నుంచి ఏపీ ఎక్కువ నీటిని తీసుకుంటోందని, దానిని అడ్డుకోవాలని ఫిర్యాదు చేసినట్లు మంత్రి ఉత్తమ్ తెలిపారు. అటు ఏపీ ప్రభుత్వం చేపడుతున్న బనకచర్లపై తమ అభ్యంతరం తెలియజేశామన్నారు. బనకచర్లపై ఏపీ ప్రభుత్వం నుంచి ఎలాంటి డిపిఆర్ రాలేదని కేంద్ర మంత్రి తమకు చెప్పారని ఉత్తమ్ తెలిపారు. సిఆర్ పాటిల్తో భేటీ సందర్భంగా కృష్ణా నీటి కేటాయింపులు, సమ్మక్క సాగర్ ప్రాజెక్టుకు ఎన్ఓసి, సీతారామతో సహా తెలంగాణలో ఉన్న పలు ప్రాజెక్టులకు అనుమతులపై కేంద్ర మంత్రికి వివరించారు. అటు పెండింగ్ ప్రాజెక్టులపై సిద్ధం చేసిన నివేదికను కేంద్ర మంత్రికి ఇచ్చినట్లు తెలుస్తోంది. 3 నీటిపారుదల ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయని, వాటికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనుమతులు, రివైజ్డ్ ఎస్టిమేట్స్ పంపించాలని ఇటీవల రేవంత్ రెడ్డికి ప్రధాని సూచించారు.
కృష్ణానది జలాల అంశంలో ఇప్పటికే కేంద్ర జలశక్తి శాఖకు కేఆర్ఎంబీకి మంత్రి ఉత్తమ్ లేఖ రాశారు. కృష్ణానది జలాల సమస్యను కృష్ణా ట్రిబ్యునల్ 2 వీలైనంత త్వరగా పరిష్కరించేలా కేంద్రం చొరవ తీసుకోవాలని కేంద్ర మంత్రిని సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్ కోరారు. అటు ఎస్ఎల్బీసీ ప్రమాద ఘటనను కేంద్ర మంత్రికి వివరించారు.
నీటి కేటాయింపులు, నీటి వినియోగం మీద వస్తున్న సమస్యలు, జరుగుతున్న చర్చల మీదనే ప్రధానంగా వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రాజెక్టుల అనుమతులు, నీటి కేటాయింపులు కూడా తక్షణం ఇవ్వాలనే దాని మీద ప్రధానమైన ఎజెండాగా పెట్టుకున్నాం. మొన్ననే ప్రధానమంత్రి గారికి గోదావరి జలాలను మూసి అనుసంధానం చేసే విషయంలో చెప్పినాము. తప్పకుండా అక్కడి నుంచి రిపోర్ట్ అడిగినప్పుడు వాళ్ళు ఇస్తారు. దాని మీద ఆ సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా మాట్లాడతాం. ఇప్పుడున్న నీటి కేటాయింపులు, నీటి వినియోగము, వాటికి సంబంధించిన నిధులు, అనుమతులు, వాటి మీదనే ప్రధానమైన చర్చ జరిగింది. ఎజెండాలో ప్రధానంగా ఆ అంశాలను ప్రస్తావించడం జరిగింది. మాకు నికర జలాల మీద కడుతున్న సమ్మక్క సారక్క కావచ్చు, లేకపోతే సీతారామ కావచ్చు, మా ఇతర ప్రాజెక్టులకు నికర జలాల కేటాయింపులు ఇంతవరకు జరగలేదు. మా నికర జలాల గోదావరిలో అదనపు నీళ్లు ఉన్నాయి, గోదావరి నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి, సముద్రంలో కలిసే నీళ్లు మేము వినియోగించుకుంటున్నాం అని వాదిస్తున్న ఆంధ్రప్రదేశ్ మా ప్రాజెక్టులకు ఎందుకు అభ్యంతర పెడుతుంది? మా శాశ్వత ప్రాజెక్టులకు శాశ్వత కేటాయింపులు జరిగిన తర్వాతనే కదా నీకు వరద జలాలు ఉన్నాయా లేదా అని లెక్కదేలేదు. సో గోదావరి నది మీద నిర్మిస్తున్న తెలంగాణ ప్రాజెక్టుల యొక్క నీటి కేటాయింపులు పూర్తయిన తర్వాతనే ఏదైనా ఇతర ప్రాజెక్టులకు అనుమతి ఇవ్వాలి, ముఖ్యంగా వరద జలాలకు సంబంధించి. ఆంధ్రప్రదేశ్ ఒక పక్కన వరద జలాలు ఉన్నాయి, వరద జలాలు సముద్రంలో కలుస్తున్నాయి, సముద్రంలో కలిసే జలాలను మేము గోదావరి జలాలను బంక చెరువుల ద్వారా ఈవెన్ కృష్ణా బేసిన్ కూడా తరలిస్తామంటున్నారు. ఒకవేళ మీరు ఆ నీళ్లను వినియోగించుకోవాలనుకున్నప్పుడు మా ఉన్న ప్రాజెక్టుల యొక్క అనుమతులకు ఎందుకు అభ్యంతర పెడుతున్నారు? రేపు భవిష్యత్తులో మా ప్రాజెక్టులు పూర్తయి ఆయకట్టు స్థిరీకరించకపోతే మీకు టేలెండులో కట్టుకున్నా లేకపోతే వరద జలాల బేసిన్ మీద మీరు కట్టుకున్న ఆయకట్టు స్థిరీకరించబడితే రేపు నీటి కేటాయింపుల సందర్భం వచ్చినప్పుడు ఆ స్థిరీకరించిన ఆయకట్టుకు నీళ్లు కేటాయిస్తామంటారు. అప్పుడు శాశ్వతంగా ఈరోజు మాకు కృష్ణాలో వచ్చిన సమస్య ఏంది? కృష్ణా డెల్టాలో ఆయకట్టు స్థిరీకరించడం వల్ల ఈరోజు 811 టీఎంసీలు కృష్ణా నదిలో అందుబాటులో ఉన్న 512 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వినియోగించుకుంటుంది, 299 మాత్రమే తెలంగాణ వినియోగించుకుంటుంది. దీనికి ప్రధానమైన కారణం తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులు పూర్తి కాకపోవడం, ఆంధ్రప్రదేశ్లో పూర్తయిన ప్రాజెక్టులకు నీటిని కేటాయించడం. మళ్ళీ కృష్ణా నది మీద ఏ సమస్యనైతే ఎదుర్కొంటున్నామో అలాంటి సమస్యనే గోదావరి నది మీద మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా లేము. తెలంగాణ ప్రాంతంలో గోదావరి నది మీద నిర్మిస్తున్న ప్రాజెక్టుల యొక్క నీటి కేటాయింపులు పూర్తిగా పరిష్కారం అవ్వాలి.
తెలంగాణకి సంబంధించిన అనేక ముఖ్యమైన అంశాలు సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. మొదటి విషయం, కృష్ణా నదీ జలాలపై తెలంగాణకి అన్యాయం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ ఎక్కువ నీళ్లు తీసుకుపోతుంది, కేంద్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఎక్కువ నీళ్లు తీసుకుపోతుందో దాన్ని వెంటనే ఆపాలి అని చెప్పి కేంద్ర మంత్రిని, కేంద్ర కార్యదర్శిని మేము డిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళు తప్పనిసరిగా జోక్యం చేసుకుంటామని చెప్పి హామీ ఇచ్చారు. నాగార్జున సాగర్ రైట్ కెనాల్ నుంచి మరి ఇప్పుడు వాళ్ళు తీసుకుపోతున్న 10,000 క్యూసెక్ నుంచి 5,000కి తగ్గిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా ముచిమర్రి నుంచి వాళ్ళు తీసుకుపోతున్న నీళ్లు కూడా ఆపిస్తామని చెప్పారు. కృష్ణా నదీ జలాలపై సుదీర్ఘ చర్చ జరిగింది. ముఖ్యమంత్రి గారు, నేను తెలంగాణ రాష్ట్రం విషయంలో, తెలంగాణ రైతుల విషయంలో, కృష్ణా నదీ జలాల విషయంలో తీవ్ర అన్యాయం జరుగుతుంది. తప్పనిసరిగా central government must intervene immediately and forcefully అని డిమాండ్ చేయడం అని మేము చెప్పాం. వాళ్ళు చేస్తామని చెప్పి హామీ.
Breaking news చూస్తున్నాం. కృష్ణా జిల్లాలో వాటాపై కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ కు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఫిర్యాదు చేశారు. కృష్ణా జిల్లాలో తెలంగాణకు అన్యాయం జరుగుతోందని, ఏపీ కృష్ణా నీటిని అక్రమంగా తరలించకపోతోందని కేంద్ర మంత్రికి ఫిర్యాదు చేశారు. ఏపీ ఎక్కువ నీరు తీసుకోకుండా అడ్డుకోవాలని కోరామని, బనకచర్ల ప్రాజెక్టుపై తమ అభ్యంతరాలు తెలిపామన్నారు. అటు తెలంగాణ ప్రాజెక్టుల స్థిరీకరణ తర్వాతే ఏపీ ప్రాజెక్టులకు అనుమతి ఇవ్వాలన్నారు. తమ విజ్ఞప్తిపై కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారని సీఎం రేవంత్ తెలిపారు. కృష్ణా బేసిన్ నుంచి ఏపీ ఎక్కువ నీటిని తీసుకుంటోందని, దానిని అడ్డుకోవాలని ఫిర్యాదు చేసినట్లు మంత్రి ఉత్తమ్ తెలిపారు. అటు ఏపీ ప్రభుత్వం చేపడుతున్న బనకచర్లపై తమ అభ్యంతరం తెలియజేశామన్నారు. బనకచర్లపై ఏపీ ప్రభుత్వం నుంచి ఎలాంటి డిపిఆర్ రాలేదని కేంద్ర మంత్రి తమకు చెప్పారని ఉత్తమ్ తెలిపారు. సిఆర్ పాటిల్తో భేటీ సందర్భంగా కృష్ణా నీటి కేటాయింపులు, సమ్మక్క సాగర్ ప్రాజెక్టుకు ఎన్ఓసి, సీతారామతో సహా తెలంగాణలో ఉన్న పలు ప్రాజెక్టులకు అనుమతులపై కేంద్ర మంత్రికి వివరించారు. అటు పెండింగ్ ప్రాజెక్టులపై సిద్ధం చేసిన నివేదికను కేంద్ర మంత్రికి ఇచ్చినట్లు తెలుస్తోంది. 3 నీటిపారుదల ప్రాజెక్టులు పెండింగ్ లో ఉన్నాయని, వాటికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనుమతులు, రివైజ్డ్ ఎస్టిమేట్స్ పంపించాలని ఇటీవల రేవంత్ రెడ్డికి ప్రధాని సూచించారు.
కృష్ణానది జలాల అంశంలో ఇప్పటికే కేంద్ర జలశక్తి శాఖకు కేఆర్ఎంబీకి మంత్రి ఉత్తమ్ లేఖ రాశారు. కృష్ణానది జలాల సమస్యను కృష్ణా ట్రిబ్యునల్ 2 వీలైనంత త్వరగా పరిష్కరించేలా కేంద్రం చొరవ తీసుకోవాలని కేంద్ర మంత్రిని సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్ కోరారు. అటు ఎస్ఎల్బీసీ ప్రమాద ఘటనను కేంద్ర మంత్రికి వివరించారు.
నీటి కేటాయింపులు, నీటి వినియోగం మీద వస్తున్న సమస్యలు, జరుగుతున్న చర్చల మీదనే ప్రధానంగా వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రాజెక్టుల అనుమతులు, నీటి కేటాయింపులు కూడా తక్షణం ఇవ్వాలనే దాని మీద ప్రధానమైన ఎజెండాగా పెట్టుకున్నాం. మొన్ననే ప్రధానమంత్రి గారికి గోదావరి జలాలను మూసి అనుసంధానం చేసే విషయంలో చెప్పినాము. తప్పకుండా అక్కడి నుంచి రిపోర్ట్ అడిగినప్పుడు వాళ్ళు ఇస్తారు. దాని మీద ఆ సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా మాట్లాడతాం. ఇప్పుడున్న నీటి కేటాయింపులు, నీటి వినియోగము, వాటికి సంబంధించిన నిధులు, అనుమతులు, వాటి మీదనే ప్రధానమైన చర్చ జరిగింది. ఎజెండాలో ప్రధానంగా ఆ అంశాలను ప్రస్తావించడం జరిగింది. మాకు నికర జలాల మీద కడుతున్న సమ్మక్క సారక్క కావచ్చు, లేకపోతే సమ్మక్క సారక్క కావచ్చు, లేకపోతే సీతారామ కావచ్చు, మా ఇతర ప్రాజెక్టులకు నికర జలాల కేటాయింపులు ఇంతవరకు జరగలేదు.